అస్మద్గురుభ్యో నమః. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఈరోజు మనము పుష్పాల యొక్క ప్రాముఖ్యత, అలాగే భగవంతుడికి ఏ ఏ పుష్పాలు, ఎలాంటి పుష్పాలు అర్పించాలో తెలుసుకుందాం. ఆ తర్వాత ఇంద్రుడి గర్వభంగం, అలాగే ఇంద్రుడు దేవేంద్రుడు ఎలా అయ్యాడో తెలుసుకుందాం. మనము దేవాలయాల్లో కానీ మన ఇళ్లలో కానీ భగవంతుడికి చాలా రకాల పూలతోటి పూజలు చేస్తాం, అర్చన చేస్తాం. ఎన్నో పూలు తెంపుతాం చెట్ల నుంచి. నూట ఎనిమిది పుష్పాల పూజ అని, లక్ష పుష్పాల పూజ అని, ఇవన్నీ మనం ఎందుకు చేస్తామంటే భగవంతుడి మీద ప్రేమతోటి కృతజ్ఞతాపూర్వకంగా ఆయనను అలంకరించుకుంటాం. సరే, ఇదంతా పూలు పుష్కలంగా ఉన్నప్పుడు మనం ఎంత అలంకరణ అయినా చేయొచ్చు. అదే పుష్పాలు అందుబాటులో లేనప్పుడు, లేదా ఆ చెట్టుకి, ప్రకృతికి, మన ఇంటికి అందాన్నిచ్చే ఆ పుష్పాలని తెంపాలని మనసు రాకపోయినా భగవంతుడికి ఎప్పటికీ వాడని కుసుమాలను అర్పించండి. మన నన్నయ్య, తిక్కన్న, ఎర్రాప్రగడ, కాళహస్తి శతకంలోని పద్యాలు, నృసింహ కరావలంబ స్తోత్రం, నృసింహ శతకం, అన్నమాచార్య కీర్తనలు, రామదాసు కీర్తనలు, త్యాగరాజు కీర్తనలు, ఇలా ఒక్కటి కాదు బోళ్ళని కుసుమాలు ఉన్నాయి. అన్నమాచార్య కీర్తనలో దాచుకో నీ పాదాలకు తగునే చేసిన పూజలివే, పూచి నీకీ రీతి రూప పుష్పములివే అయ్యా అంటే ఆయన పాడిన ప్రతి పాట ఒక కుసుమంలాగా అర్పించాడు స్వామికి. ఈ కుసుమాలకి భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. భగవంతుడికి పుష్పాలంటే ఇష్టం అంటే దాని అర్థం అవన్నీ తెంపి ఆయన మెడలో వేయటం కాదు. ఆ పుష్పాలు గాలికి సుగంధాన్ని ఇస్తాయి, భ్రమరాలకి తేనెను ఇస్తాయి, మన కళ్లకు కనువిందు చేస్తాయి. కానీ పాపం వాటి ఆయువు రెండు రోజులే. అందుకే భగవంతుడికి పుష్పాలంటే ప్రేమ, జాలి. భగవంతుడి చేతిలో కమలం అంటే కమలాలతో అర్చించమని కాదు. నీ చుట్టూ ఉన్న సమాజం బురద లాంటిదైతే ఆ బురదలోంచి స్వచ్ఛంగా తామర పువ్వులాగా ఉండు అని అర్థం. భగవంతుడికి ఏ హంగు ఆర్భాటము అవసరం లేదు. భక్తి మరియు సాటి మనుషులపైన ప్రేమ, ఈ రెండింటితోనే భగవంతుడి అనుగ్రహాన్ని మనం సులభంగా పొందొచ్చు. శ్రీ కాళహస్తి అంటే సాలెపురుగు, పాము, ఏనుగు. ఇవి ఏ పూజలు, తపస్సులు, హోమాలు, యజ్ఞాలు చేయలేదు. వాటి శక్తికి తగిన విధంగా పూజలు చేసి భగవంతుడి అనుగ్రహంతో ఆ క్షేత్రానికే వాటి పేరు వచ్చేలా చేసుకున్నాయి. కాళహస్తి శతకంలో దూర్జటి ఇలా అంటారు: కేదారాది సమస్త తీర్థములు చూడబోనేటికిన్ నీ పాదధ్యానంబు సంభవించినప్పుడు ముంగిలి వారణాసి కడుపే కైలాస శైలంబు. అంటే ప్రతిదీ చెయ్యాలి, వెళ్ళాలి, అయ్యో నాకు వీలు కాలేదు, ఆ స్తోమత లేదు అని బాధపడే కంటే మనలో భగవంతుడికి ఏదో చెయ్యాలి అన్న తపన ఉన్నా చాలు, ఆయనకి సహస్ర దళాలతో పూజ చేసినట్టే. ఇక కథలోకి వెళ్దామా? ఒకసారి దుర్వాస మహాముని వైకుంఠంలో లక్ష్మీదేవిని పూజించి అర్చించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. అప్పుడు అమ్మవారు సంతోషించి ఆయనకి ఒక పూలమాల ఇస్తారు. అయితే అమ్మవారు దూర్వాస మహాముని ఆ పూలమాల ధరించమని, అది అనేక సంపదలను ఇస్తుందని చెప్తారు. కానీ దూర్వాస మహాముని సర్వసంగ పరిత్యాగి. అలాగే ఆయనకి వేటి మీద ఆసక్తి లేదు. అమ్మవారు ఇచ్చిన ఆ మాలని మహాప్రసాదంగా తీసుకొని బయలుదేరుతాడు. అప్పుడే ఆయనకి దారిలో ఒక మదపుటేనుగుని ఎక్కిన ఇంద్రుడు కనిపిస్తాడు.
మిగిలిన కథ తర్వాత వీడియోలో తెలుసుకుందాం.